వాతావరణం ఏమీ పట్టించుకోకుండా కాలాతీతమైనప్పటికీ కూడా నాకు ఒకవైపు భయం ఉంది. తిరుపతిలో ప్రారంభమయ్యేటప్పుడే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఆలస్యం అయితే నేను అప్పుడే చెప్పాను మా మిత్రులకి, కోలా ఆనంద్ గారికి, సామంత్ అన్నకి, మనం ఎన్టీఆర్ ఏం కాదండి, మనం త్వరగా వెళ్ళాలి, లేకపోతే అక్కడంతా కూడా మా సోదరులందరూ కూడా కోపగించుకుంటారు, వేచి ఉండడం అనేది సబబు కాదని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, నేను అర్ధరాత్రి వచ్చినా ఇదే రకమైనటువంటి ప్రేమాభిమానాలు మీరు చూపుతారనేటువంటి విశ్వాసాన్ని నేను స్పష్టంగా చూశాను. అది హృదయపూర్వకంగా చూపించారు నా పట్ల. దానికి మీకు అందరికీ కూడా కృతజ్ఞుడిని. సహజంగా సత్యన్న మంత్రి రాత్రి ముఖ్యమంత్రి గారితో సమావేశంలో ఉన్నారు. ఒకవైపు మాకు రావడానికి ప్రయాణానికి ట్రైన్ టైం అయిపోయింది, ఉదయం వద్దాం అనుకుంటే ఫ్లైట్ లేట్ అవుతుంది. అయినా హరీబరిగా ప్రత్యేక అనుమతి తీసుకుని.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రతి పథకాన్ని అమలు చేస్తూ ఇవాళ ప్రజల్లో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని క్రియేట్ చేస్తున్న నేపథ్యంలో సంవత్సరాల పాటు తీసుకోకుండా ఇచ్చిన హామీని ఒక సంవత్సరంలోనే అన్ని హామీల్ని అమలు చేయడమే కాకుండా ఇవాళ యూనివర్సల్ హెల్త్ స్కీమ్ కింద ఈ రాష్ట్రంలోని కోటి నలభై మూడు లక్షల మంది బీపీఎల్ కార్డు కార్డు హోల్డర్సు, అదేవిధంగా ఇరవై లక్షల మంది ఏపీఎల్ కార్డు హోల్డర్సు, అదేవిధంగా జర్నలిస్టులకు కూడా రెండున్నర లక్షల నుంచి ఇన్సూరెన్స్ గాను, అదేవిధంగా పేదలకి కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకి వెరసి మొత్తం రాష్ట్రంలోని ఐదు కోట్ల రెండు లక్షల మందికి ఈ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్, గతంలో ఆరోగ్యశ్రీ అనేవారు, దీని ద్వారా హైబ్రిడ్ మోడ్ లో ఇన్సూరెన్స్, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ లాగా అతి ఖరీదైన వైద్యాన్ని ఇరవై ఐదు లక్షల వరకు అందించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడం, దానికి కేబినెట్ ఆమోదం కలగడం, ఇటువంటి పథకం మన రాష్ట్రంలో గతంలో ఏనాడు లేదు, దేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయని నేపథ్యంలో ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం పట్ల మరింత విశ్వాసం పెరుగుతుంది.
నాయకత్వానికి ఆదరణ పెరుగుతుంది. అది చూసి ఓర్వలేని ఇవాళ ఈ ప్రతిపక్షం అనేక రకాలుగా కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వివిధ విషయాల మీద అసత్య ప్రచారాలు చేస్తూ ఫేక్ న్యూస్ ద్వారా సోషల్ మీడియాలో ఇవాళ ప్రజలను అగమ్య గోచరంలోకి నెట్టేసి తద్వారా వారి ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తా ఉంది. అయితే ప్రజలు విఘ్నులు. గతంలో సంవత్సరం క్రితం మీకు ఎటువంటి గుణపాఠం నేర్చ చెప్పారో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కొత్తగా ఈ పది కాలేజీలని ఏవైతే మెడికల్ కాలేజీని ప్రైవేటు అని ప్రచారం చేస్తున్నారు, వారికి తెలుసు అవగాహన రాహిత్యంతో ఐదు సంవత్సరాల కింద నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో ఇవాళ మెడికల్ కాలేజీల నిర్మాణం చేయాలని సంకల్పిస్తే దాంట్లో మీరు చేయకపోతే ఐదు కాలేజీలు అరకొర నీళ్లతో మాత్రం కాలేజీలు మొదలుపెట్టి ఎని ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి ఒక్కొక్క కాలేజీకి అరవై కోట్లు డెబ్బై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఆ కళాశాలల్లో వైద్య విద్యను ప్రారంభించేశారు. అక్కడ ఇప్పుడు రెండో సంవత్సరం పోవాలంటే తగిన మౌలిక సదుపాయాలు లేవు, తగిన ఫ్యాకల్టీ లేదు. ఈ అలా కూటమి ప్రభుత్వంలో వచ్చి వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తుంది. మరి పది కాలేజీలని పూర్తిగా విస్మరించి నిర్మించకుండా కేవలం ఈ పదిహేడు కాలేజీలకి ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే పన్నెండు శాతం మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ చూపి ఆర్థిక ప్రగతి చూపించి పన్నెండు శాతం మాత్రమే పన్నెండు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి దాంట్లో కూడా కూటమి ప్రభుత్వం మీద అప్పులు పెట్టేసి ఇవాళ మళ్ళీ అసత్య ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఈ ప్రైవేటు పరం ప్రైవేటు పరం అనే మాట మాట్లాడుతున్నారు. ఇవాళ ఆ కాలేజీలో మీరు అవగాహన చూసుకోవాలి, దాంట్లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఫైనాన్స్ బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ పేరుతో ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ తో పీపుల్స్ పార్ట్నర్షిప్ తో మొదలు పెడుతున్న కార్యక్రమం ఇది. దీంట్లో ప్రైవేటు సంస్థలు పెట్టుబడి పెట్టడం, దాన్ని నిర్మాణం పూర్తి చేయడం, ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే లీజ్ పీరియడ్ ఉంటుంది. దాని అంతవరకు యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. ముప్పై మూడు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ కళాశాలలు మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి వస్తాయి. మీరు అన్ని కాలేజీలు ఒక్కోటి మొదలు ఐదు వందల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే ఒక చోట నలభై కోట్లు, మదనపల్లిలో నలభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు, ఆదోన్లో నలభై ఆరు కోట్లు ఖర్చు పెట్టారు, మార్కాపురంలో నలభై కోట్లు ఖర్చు పెట్టారు, పులివెందుల్లో మాత్రం మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. మీరు ఒక పులివెందులకి ముఖ్యమంత్రిగా ఉన్నారా లేదా రాష్ట్రంలో ఇతర ప్రాంతాలకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారా ఒక విషయం చెప్పాల్సి ఉంది. మీ ఊరి మీద ప్రేమ, నియోజకవర్గం మీద ప్రేమ చూపడంలో తప్పు లేదు, కానీ అదే సమయంలో ఇతర చోట్ల ఉంటున్న కళాశాలలను కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా మీ మీద లేదా? దాన్ని ఒప్పుకోకుండా ఇవాళ వంది మాగదుల చేత మళ్ళీ అసత్య ప్రచారం చేస్తున్నారు. ఎవరో మీరు సవాల్ చేస్తున్నాం, రండి, ఇది ప్రైవేటు పరం ఎక్కడ చేస్తున్నామో నిరూపించండి. ప్రైవేటు పరం ఎక్కడ చేస్తున్నామో నిరూపించాల్సిన బాధ్యత ఉంది. ఊరికే అపవాదం చేయడం, అసత్య ప్రచారం చేయడం, పారిపోవడం కాదు. మీకు చేతనైతే ఏదైనా పబ్లిక్ ఫోరం మీద రండి, దీని మీద చర్చ చేద్దాం, చేసిన తర్వాత నిజా నిజాలు ప్రజలు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇవాళ అది పీపీపీ మోడ్లో చేయడం వల్ల ఈ రాష్ట్రంలో వైద్య విద్యార్థులకు ఏమన్నా వైద్య విద్య అభ్యసించాలని విద్యార్థులకు ఏమన్నా నష్టం జరుగుతుందా? ఏమీ లేదు. యాభై శాతం కన్వీనర్ కోటా యాభై శాతం కన్వీనర్ కోటా ఇతర కళాశాలల్లో ఏది ఉందో గత ఆరు గత వీళ్ళు ప్రారంభించిన ఆరు కళాశాలల్లో అదేవిధంగా కన్వీనర్ కోటా ఉంటుంది. దాంట్లో ఎనభై ఐదు శాతం లోకల్ లోకల్స్కి ఉంటుంది. ఏ రకంగా కూడా ఇబ్బంది లేదు. ఇక రెండో విషయం, ఈ పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ నిర్మాణం కారణంగా పేదలకు వచ్చిన ఇబ్బంది ఏమాత్రం లేదు. డెబ్బై శాతం బెడ్లు కానీ, ఓపీ సేవలు కానీ, ఐపీలు కానీ దీంట్లో కే పూర్తిగా ఎన్టీఆర్ వైద్య సేవ కోసమే కేటాయించాలి. విద్యార్థులకు నష్టం లేదు, పేదలకు చికిత్స పొందే వారికి నష్టం లేదు. మరి మీకు మాత్రం ఏం నష్టం వచ్చిందో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. అసత్య ప్రచారాలు మాని మీకు చేతనైతే చేతనైతే ఎక్కడైనా సరే, ఏ ఫోరం మీదైనా సరే దీని మీద చర్చకు రండి. లేదా మీకు ధైర్యం ఉంటే ప్రజావేదిక కదా, అసెంబ్లీకి రండి. అసెంబ్లీలోకి వచ్చి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని లేవనెత్తి మాట్లాడే దమ్ము ఉందా అని నేను అడుగుతున్నాను. మీకు దమ్ము ఉంటే, నిజంగా మీరు మాట్లాడే వాటిలో పసే ఉంటే అసెంబ్లీకి వచ్చి చర్చకు రావాల్సిందిగా సవాల్ విసురుతున్నా. చేతనైతే సవాల్ స్వీకరించండి.